హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మేక తలకాయ కూర మా మా ఇంట్లో ఎలా వండుకుంటాము అనేది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనము తలకాయ కూరని ఫ్రెష్గా అయితే కడిగేసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆ చూర అనేది వస్తుంది, బొక్క చూర. సో అది రాకుండా పక్కకు కడిగి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇంకా టమాటో, చింతపండు నానబెట్టి పెట్టేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్. మేము కూర అయితే ఎప్పుడు కుక్కర్లోనే అయితే వండుతాము, ఎందుకంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. కూరకి సరిపడా 3 పావుల నూనె అయితే మేమైతే పోసుకుంటాము. ఆ కూరని బట్టి మనమైతే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకుంటాం. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా ఆ బ్రౌన్ కలర్కి అయితే వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా అండ్ ఇంకా తలకాయ కూరని వేసి అయితే కలుపుకోవాలి. అలాగే టమాటా కూడా వేసి కలిపేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి. అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే కారము ఇంకా ఉప్పు వేసి కలిపేసుకోవాలి.
అలాగే దానికి సరిపడా కొన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే మనము చింతపండు నానబెట్టి ఉంటుంది కదా, కొంచెం పులుసు పోయాలండి. పులుసు పోస్తే కూర అనేది టేస్ట్గా అవుతుంది. అలాగే ఎవరెస్ట్ మీట్ మసాలా వేసేసాము. అలాగే కుక్కర్కి మూత పెట్టేసి ఓ 6 విజిల్స్ రావాలండి. ఎందుకంటే మేక తలకాయ కూర గట్టిగా ఉంటుంది కదా, సో అది మంచిగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీకరమైన మేక తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. సో thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం మర్చిపోకండి. Thank you, bye.